నమస్తే, నేను మీ సతీష్. గడిచిన కొద్ది రోజులుగా హిందూ ధర్మం అలాగే హిందుత్వం మాటున వైసీపీ చేస్తున్నటువంటి రాజకీయం మాత్రం పెద్ద ఎత్తున విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి హిందూ ధర్మం గురించి మాట్లాడేటువంటి హక్కు లేదు, అర్హత లేదు అంటూ వైసీపీ నేతలు చేస్తున్నటువంటి వ్యాఖ్యల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, ముఖ్యంగా హిందూ ధర్మం అలాగే హిందూ మతం అని చెప్పేసి అని వైసీపీ నేతలు మాట్లాడడం, మరి అలాగే చంద్రబాబు నాయుడు గారు ఏవైతే కనుక గుళ్ళు కూలగొట్టారో వాటిని జగన్మోహన్ రెడ్డి వచ్చాక వాటిని పునర్నిర్మించారు. అది ఆయనకు కానీ రాజశేఖర్ రెడ్డికి కానీ హిందుత్వం మీద ఉన్నటువంటి గౌరవం, భక్తి అంటూ వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, అలాగే మొన్న జగన్మోహన్ రెడ్డి వినాయక చవితి పూజలు నిర్వహించడం, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతూ ఉన్నాయి. అసలు చంద్రబాబు నాయుడు గారు కూలగొట్టినటువంటి గుళ్ళని జగన్మోహన్ రెడ్డి పునరుద్ధరించారు, మా ప్రభుత్వమే హిందుత్వాన్ని మోసింది అంటూ వైసీపీ నేతలు చేస్తున్న వ్యాఖ్యల్లో ఎంతవరకు వాస్తవం ఉందను?
ఇప్పుడు యాక్చువల్గా ఈ దేశంలో ఒక ప్రాంతీయ పార్టీగా తెలుగుదేశం పార్టీ, ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత వ్యవస్థాపక అధ్యక్షుడు ఆయన కానీ, ఆయన అనంతరం చంద్రబాబు నాయుడు గారు కానీ పార్టీ నడిపించడంలో పూర్తి స్థాయిలో సెక్యులర్గా ఉన్నారు వీళ్ళు. అయితే వారు హిందూ ధర్మాన్ని ఆచరిస్తారు, దాన్ని ఒక జీవన విధానం అనుకుంటారు తప్ప మతోన్మాదం కానీ ఉన్మాదం కానీ ఉండదు వాళ్ళ దగ్గర. ఇక్కడ ఎన్టీ రామారావు గారు నిలువెల్లా కాషాయం ధరించి మగపిల్లలందరికీ కూడా కృష్ణనామధేయం, ఆడపిల్లలందరికీ కూడా ఈశ్వరనామధేయం వచ్చేలాగా ఆయన పిల్లలందరికీ పేర్లు పెట్టుకుని నోరారా భగవంతుడిని ఆ పిల్లల్ని పిలవడం ద్వారా స్మరించుకునేవాడు ఆయన. ఏమండి, చంద్రబాబు నాయుడు గారు ఆయన కులదైవం, ఇళ్ళదైవం, ఇష్టదైవం, ఆయన ఇంటి దైవం వెంకటేశ్వర స్వామి. ఆయన ఏ రోజైనా సరే ఏ కార్యక్రమం ప్రారంభించినా వెంకటేశ్వర స్వామికి దర్శనం చేసుకుని ఆయన ఆశీస్సులు తీసుకుని ఆయన కుటుంబ సమేతంగా ఆయన ఆ కార్యక్రమాన్ని మొదలు పెడతాడు. మొన్న గెలిచిన తర్వాత కూడా తిరుమల తిరుపతి దేవస్థానం క్షేత్రానికి దర్శించి స్వామివారిని సేవించి ఆయన ఆశీర్వచనం తీసుకుని ప్రారంభించాడు పరిపాలన. ఏ రోజైనా సరే వాళ్ళ మనవడు పుట్టినరోజైనా, తన పుట్టినరోజైనా, పిల్లల పుట్టినరోజైనా వాళ్ళందరూ కూడా కుటుంబ సమేతంగా అక్కడికి వెళ్ళి స్వామివారి ఆశీస్సులు తీసుకున్న తర్వాతే ప్రారంభిస్తాడు. అలాగే భగవంతుడు ఇప్పుడు ఇతర మతాల పట్ల కూడా అంతే పరమత సహనం ఉంటాడు, వాళ్ళని కూడా అలాగే గౌరవిస్తాడు ఆయన. ఇక్కడ అసలు జగన్మోహన్ రెడ్డి హిందూ ఉద్ధారకుడు, చంద్రబాబు నాయుడు గారు హిందూ మత ద్రోహి అన్నట్టుగా గుళ్ళు కోలగొట్టించడం మాటే అసంబద్ధం. ఈ మాట ఎందుకు వస్తుంది? మళ్ళీ అది మల్లాది విష్ణు నాలిక దళసరెక్కిపోయింది అది. ఎందుకంటే నీకు స్వర్ణాభారమేషంలో నీ ఈపి సెట్టలు కొట్టలేదు కాబట్టి నీకు ఒళ్ళు కొవ్వెక్కిపోయి మాట్లాడుతున్నావు అలాగా, అంతే కదా. ఇది వీళ్ళు చేసిన పొరపాటు, స్వయంకృతం. చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు చేసిన స్వయం. ఇప్పుడు ఆయన రకరకాల హిందూ మత ఉద్ధరణల గురించి అక్కడ మీటింగ్ అయిపెట్టి మాట్లాడుతూ ఉంటాడు. దాని కౌంటర్గా బ్రాహ్మణ కార్పొరేషన్లో లేకపోతే బ్రాహ్మణ సమాజంకి సంబంధించిన కోటాలో తీసుకుంటారు పదవులో, వాళ్ళు ఏం మాట్లాడతలేదు. ఇది మైనస్ tdp కి. tdp బ్రాహ్మణ కార్పొరేషన్ స్టార్ట్ చేసిందే tdp, వాళ్ళు ఎప్పుడైనా చేశారా? పైగా వైసీపీ హయాంలో ఎంతమంది అయ్యవార్లని దారుణంగా దాడులు చేశారు. నేను మామూలుగా అయ్యవార్లకి మన కాళ్ళ దండం పెట్టుకుంటాం, ఎందుకంటే మార్గదర్శులు, భగవంతుడికి భక్తుడికి మంచి వారధులు వాళ్ళు. ఇప్పుడు మనం ఒక అప్లికేషన్ పెట్టుకున్నట్టు వాళ్ళకి దాన్ని ఇప్పుడు తీసుకెళ్ళాలి కదా భగవంతుడి దగ్గరికి. మనం ఇప్పుడు మంత్రోచ్చారణ అనేటువంటిది భగవంతుడి మాటే మంత్రం అంటారు. మంత్రశక్తి ఉంటుంది, బలం ఉంటుందని నమ్ముతాం మనం, నమ్మనోడికి ఏమీ లేదు. కాబట్టి మన నాలుగు తిరగకపోయినా, మనకు ఆ పాండిత్యం లేకపోయినా మన బదులు వాళ్ళు మనకు అర్చన చేసి వాళ్ళేం బాగుకునేది ఏముండదు. ఇదిగో నా బాబు నీ భక్తుడు, ఇదిగో అతని పేరు అర్చన చేస్తున్నాను నేను, అతనికి ఏమన్నా నువ్వు అనుగ్రహించి అని చెప్తాడు. ఏంటండి వాళ్ళ మీద దాడులు చేయటం ఏంటండి? ఎంత దారుణం శ్రీశైలంలో కానీ నీకు శ్రీకాకుళంలో కానీ ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు చాలా దారుణంగా హింసించి వాళ్ళందరినీ కొట్టి తిట్టి వాళ్ళ మీద దాడులు చేశారు. ఇతను మల్లాది విష్ణుకి సిగ్గు శరం అనేటువంటిది పెడితే భగవంతుడు అంతర్వేదిలో రథం తగులు పడిపోతాం దగ్గర నుంచి మొదలెడితే పిఠాపురంలో, రాజమండ్రిలో, రాయలసీమలో, నెల్లూరులో ఎన్ని చోట్ల జరిగిన అపచారాలు, అపసవ్యాలు, దేవీ దేవతల దగ్గర విగ్రహాలు జరిగిన అపశృతులు, అక్కడ అపచారాలు, రామతీర్థంలో రాముడి విగ్రహం తల తెగిపోవడం గురించి మాట్లాడాలి ఫస్ట్. పిచ్చివాడు చేశాడు, తేనెటీగల రథం తగలబెట్టిని, ఎలకల ఉడతలు కొరికినాయి, ఇలాంటివి అసలు ఎప్పుడన్నా విన్నామండి? అమ్మవారి వెండి సింహాలు మాయమైపోయినాయి, ఎవరి హయాంలో మాయమైపోయి, నీ పక్కనే ఉంటాడు వెల్లంపల్లి శ్రీనివాస్ దేవాదాయ మినిస్టర్గా ఉండే, ఎవడ హయాంలో మాయమైపోయినాయి. ఆంజనేయ స్వామి చెయ్యి విరిగిపోతే చెయ్యే కదా పెట్టితే అయిపోద్దని పిడుగుపడిన టెంకాయమాల్లో ఉంటాడు ఒకడు, గుడివాడ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, అతను మాట్లాడతాడు. అంటే మీరు ఇలా మాట్లాడుతున్నాడు నిజంగా మాకు దురద వచ్చి మాట్లాడుతున్నట్టు అనిపిస్తుందేమో కానీ మీకు ఒళ్ళు మండి మాట్లాడుతున్నాం. దీని కౌంటర్గా ఈ tdp లో ఉండరు కదా దీనికి సంబంధించిన వాళ్ళు, దేవాదాయ మంత్రులు, వాళ్ళు మాట్లాడాలా? ముఖం మీద కొట్టినట్టు చెప్పాలి మీకు సమాధానం. మామూలుగా చెప్తే దున్నపోతు మీద వానం కురిసినట్టే మీరు ఎలాగే ప్రచారం చేస్తూ ఉంటారు. ఇంత దారుణం అండి, ఇంత పరమత సహనం, సెక్యులర్గా ఏ మతానికి ఇవ్వాల్సిన గౌరవం ఆ మతానికి ఇస్తా రాష్ట్రాధినేతగా ఎలా వ్యవహరించాలో పెర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఆయన ఆచరించే మతం హిందువుగా ఆ దేవుడి పట్ల అచంచలమైన విశ్వాసాన్ని పెట్టుకుని ఆ భగవంతుడి పట్ల ఎలాగ ఆరాధన బాగుండాలో అదంతా పూర్తి పెర్ఫెక్ట్గా ఉంటాడు ఆయన. తిరుమల తిరుపతి ఇప్పుడు ఆయన వీళ్ళు ఇన్ని కబుర్లు చెప్తున్నారు, amaravati లో నమూనా తిరుమల తిరుపతి దేవస్థానం నమూనా దేవాలయానికి చంద్రబాబు నాయుడు గారు ఎంత భూమి కేటాయించాడు, ఎన్ని నిధులు కేటాయించారు, మీరేం చేశారో తెలుసుకుంటే స్పష్టంగా అర్థమైపోద్ది. సుబ్బారెడ్డి, అతను ఎవరో కరుణాకర్ రెడ్డి, ఇలాంటి వాళ్ళు అందరూ నాస్తికుల్ని, వీళ్ళందరినీ దేవుడి పట్ల విముఖత ఉన్న వాళ్ళు వేరే అన్య మతస్థుల్ని పెట్టి మీరు ఎంత భ్రష్టు పట్టించారు, ఆకారాలు చేశారు. ఒకటే లెక్కండి సతీష్ గారు, నేను ఒక సామాన్యుణ్ణి, సగటు పౌరుణ్ణి, ప్రజల వాయిస్ గొంతు మనం వినిపిస్తున్నాం అంతే, మనం చేసేది ఏం లేదు. కానీ నేను ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లోని ద్రాక్షారం వెళ్ళాను, అన్నవరం వెళ్ళాను, తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళాను. ఏ దేవాలయానికి వెళ్ళినా, మా ఆచంట శివాలయానికి వెళ్ళాను నేను. అక్కడ 80 ఏళ్ల వృద్ధుడైన పూజారి గారు, ఆయన కూడా మనల్ని మనం టీవీలో మాట్లాడింది కానీ ఎక్కడన్నా యూట్యూబ్లో మాట్లాడింది కానీ చూసైనా వారి పట్ల మనం వెలిబుచ్చిన అభిప్రాయానికి సంతోషించి ఆశీర్వదించారు. మా గురించి మాట్లాడారండి మీరండి. ఎందుకంటే నేనేం చెప్పానంటే, ఇప్పుడు చాలామంది పూజారులు ఉంటారు, పౌరోహిత్యం నిర్వహిస్తూ ఉంటారు, వృత్తిగా వాళ్ళ ఆచారంగా వారసత్వంగా వస్తూ ఉంటుంది. వాళ్ళ వివాహాల విషయంలో కానీ వాళ్ళు కట్టుబాటు బయటికి, ఇప్పుడు ఒక యువకుడు ఉన్నాడు, అతను హ్యాపీగా తిరుగుతాడు బయట, వీళ్ళకి కొన్ని కట్టుబాట్లు. ఆ పంతులు గారు బయట తిరిగితే పంతులు గారు ఎలా తిరిగేటని ఎవరు పడతాడు అడుగుతాడు. వాళ్ళంతా రిస్ట్రిక్టెడ్ ఒక ప్రదేశాల్లోనే పరిమితం అయిపోయి ఉంటుంది. వాళ్ళ జీవితాలు అక్కడే దేవుడి దగ్గర సమక్షంలోనే ఉండాలి. నిజమే, భాగ్యమే, భగవంతుడి సమక్షంలో వాళ్ళు సేవ చేసుకోవడం భాగ్యమే. కానీ ఇహలోకం ఎన్ని దాన్ని అధిగమించే వాళ్ళ సాధన, వాళ్ళు కొంత వెసులుబాటు ఇవ్వాలి. ఎవడైనా సరే మీరు ఆ పూజారుల దగ్గర మీరు డబ్బులు వేయకూడదు, ఆ దక్షిణ ఇవ్వకూడదు అని చెప్తారు. నేను ఇవ్వండి బాబు అని చెప్తాను. ఎందుకంటే మనకే దేవుడికి మధ్య వారధి. అతను ఎలా బతుకుతాడు? ఆ వృత్తిలో అతనికి ఆదాయం లేకపోయినా, అతనికి ఆకర్షణ లేకపోతే ఎలా బతుకుతాడు? ఇది ఆలోచించమని చెప్పేవాడిని నేను. ఇదేనా ఎప్పుడైనా ఆలోచించారు ఈ ప్రభుత్వాలు? ఈ వైసీపీ ప్రభుత్వం అయితే డెఫినెట్గా ఒక మతాన్ని కొమ్ము కాస్తారు వాళ్ళు. వాళ్ళు వల్ల గతం నుంచి క్రైస్తవం వ్యాప్తి కానీ క్రైస్తవం కానీ నా చిన్నప్పటి నుంచి ఉంది. మా ఊళ్ళో జాన్ మాస్టర్ అని ఒక ఆయన ఉండేవాడు. ఆయన బ్రహ్మాండంగా క్రిస్మస్ చేసుకుంటే మా ఇంట్లోంచి హార్మోనియం పెట్టించేవాళ్ళు మేము. నేను పాల్గొనేవాడిని, వాళ్ళ పాటలు వినేవాడిని. ఆయన మాకేమన్నా ఒంట్లో బాగోపోతే ప్రార్థన చేసేవాడు. సుహృద్భావ వాతావరణంలో పరమత సహనంతో అటు ఇటు కూడా ఇబ్బంది లేకుండా ఉండేది. ఇవాళ రోజుని చాలామందికి క్రైస్తవం మీద విముక్తి ఎందుకు వస్తుంది? వీళ్ళు బలవంతంగా మత మార్పిళ్ళు కానీ, లేదంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు చూసుకుని రెచ్చిపోయి మాట్లాడడం కానీ కొంతమంది, దానివల్ల ఏమవుతుంది, అసలుకే ముప్పు రావట్లా. ఇది ఇలాంటి ఆరోపణలు. నువ్వు ఎవరైతే జగన్మోహన్ రెడ్డిని పట్టుకుని ఎవరిని పట్టుకుని ఏమంటున్నాడు విష్ణు, తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళాడు, నోట్లో ప్రసాదం వేసుకున్నాడు, గంట సేపు నవ్వలేడు, అసలు నవ్వలేడో లేదో తెలియదు, ఫుల్ యాక్షన్ చేసాడు. వాళ్ళ ఆవిడని తీసుకుని మనం తిరుమల నాయుడు గారు అడిగాడు కదా, ఇద్దరు రాలేదు గుండె చేయించుకుని రెండోసారి అన్నాడు. ఏ ఎందుకు మానేసాడు, మొన్న వెళ్తాన్నాడు, వెళ్ళొచ్చు కదా, వినాయక చవితి మాత్రం చేస్తాడా, కొబ్బరికాయ కొడతాం చేత కాలేదు, మళ్ళీ కుర్రోడు అంటారు అతన్ని. ఈ గుడి సెట్టింగ్ వేసి ఏంటండి ఇది?
వీళ్ళ గురించి ఇప్పుడు దమ్ముగా చెప్పాయా, నేను క్రైస్తవుణ్ణి, నేను రాను, మా మంత్రి గారు వస్తాడో అని చెప్పాలి దమ్ముగా. ఇప్పుడు నీ ఆచారాన్ని నువ్వు అక్కడ కూడా మోసం చేస్తున్నావు, క్రైస్తవాన్ని కూడా మోసం చేస్తున్నావు, నువ్వు క్రైస్తవుల్ని కూడా అలా మోసం చేయకూడదు. క్రైస్తవం అంటే తెలుసండి, వీళ్ళు ఎవరికి తెలియక ఇష్టం అని మాట్లాడుతున్నారు కానీ జాలి, దయ, కరుణ ఇదే bottom line. Hurt never, love ever. ప్రేమను పంచు, జాలి దయతో ఉండు, నీ తోటివాడిని ప్రేమించు, లేనివాడికి సహాయం అందించు. ఇది వాళ్ళ బాటమ్ లైన్. అది సర్వీస్ రంగంలో ఉంటారు చూడండి, కేరళ నుంచి గట్ట వచ్చి వాళ్ళంతా నర్సింగ్, రోగగ్రస్తులకు స్వస్థత చేకూర్చడానికి వాళ్ళకి శుశ్రూషలు చేస్తూ ఉంటారు. అది వాళ్ళ మృగ్యమైపోయి జగన్మోహన్ రెడ్డి అటువంటి హెల్ప్ చేసి మనిషి తన పెత్తనం కోసం పచ్చినెత్తి తాగివాడు ఏ రకమైన ప్రేమ పంచుతాడయ్యా? హిందూ మతం పట్ల అతనికి ఏం గౌరవం ఉంటుంది? అతను చంద్రబాబు నాయుడు గారు గుళ్ళు కూలగొట్టించాడని దేని గురించి మాట్లాడుతున్నాడు అతను? విజయవాడలో ఆ ఫ్లైఓవరు అది ఎవరిదే? ఆ ప్రాజెక్టు నేషనల్ హైవే కేంద్ర ప్రాజెక్ట్ అది. వాళ్ళు అక్కడ రోడ్డు ఫ్లైఓవర్ కట్టాలంటే ఏం చేయాలి? అక్కడ అడ్డాలు ఉన్న వాటిని ఈ దేశంలో గుజరాత్తో సహా మోడీ పచ్చి హిందూ మతం అనుకున్నాం. మోడీ గారు bjp పరిపాలన గుజరాత్లో ఎన్ని గుళ్ళు తీసేశారు, ఉత్తరప్రదేశ్లో ఎన్ని తీసేశారు, తెలంగాణలో ఎక్కడైనా సరే కోర్టులు ఏం చెప్పినాయి, న్యాయస్థానాలు ఏం ఆదేశాలు ఇచ్చినాయి, ఇవన్నీ మానేసి గుళ్ళు కొలగొట్టాడా? సిగ్గు లేకుండా మాట. వీళ్ళు నోరు మూసుకు ఉండబట్టి ముఖం మూడు ముఖాలు పగల కొడితే దెబ్బకి దారిలోకి వస్తారు. నువ్వు నిజం మాట్లాడు, అబద్ధం మాట్లాడితే ముఖం పగిలిపోతుందని చెప్పాలా? ఎందుకు చెప్పట్లేదు వీళ్ళు? ఆ చెప్పిన రోజున ఇవన్నీ కంట్రోల్ అవుతాయి. అక్కడ ఫ్లైఓవర్ లేకపోతే ఇవాళ ఫ్లైఓవర్ వచ్చిన వాళ్ళు ఎంత సుఖం అనిపిస్తున్నారు ప్రజలందరూ. మానవ సేవయే మాధవ సేవ, గుర్తుపెట్టుకోవాలి ఎవడైనా సరే. వీళ్ళు మరి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అంత అపచారం చేసి ఏ దుర్గ గుడితో సహా అన్ని భ్రష్టు పట్టించేసారు. అపచారాలే అపచారాల మీద అపచారాలు. అక్కడ ఎవరైనా ఈవో కింద వచ్చినా లేకపోతే పాలక మండలి కింద వచ్చినా వీళ్ళు సొంత అతడు బాబు సొమ్ములాగానే కరుణాకర్ రెడ్డి వాళ్ళు కూడా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని వాళ్ళు అడ్డగోలుగా దోచేశారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి బొమ్మ బయటకు వస్తుంటే చింపి చేటంత అయిపోతుంది వాళ్ళంతా. వీళ్ళు మాట్లాడతారు మళ్ళీ. ఈ మల్లాది విష్ణు కూడా మళ్ళీ మాట్లాడుతూ ఉంటాడు. ఒక ఆడబిడ్డ మీద నువ్వు ఒకసారి మాట్లాడే టీవీలో అంటే నీకు బలహీనుల మీద లేకపోతే ఆడవారి మీద నువ్వు అధికారం కోల్పోయిన తర్వాత కూడా నువ్వు ఓవరాక్షన్ చేస్తున్నావు అంటే నీ రెండు కాళ్ళు ఏం చేయాలో గుర్తుపెట్టుకోవాలి. అక్కడ ఈ నాయకులు ఏం చేస్తున్నారో తెలియట్లేదు. విజయవాడ వాళ్ళు సమాధానం చెప్పేవాడు లేడా వీళ్ళకి? గుళ్ళు కొలగొట్టించేయడు చంద్రబాబు. నేను చంద్రబాబు గారు గుళ్ళు కొలగొట్టించేయడు ఇలాంటి వాగుడు వాగుడు కాబట్టి ఈ సమాధానం చెప్తున్నాను. ఎందుకంటే అలాంటి వ్యక్తులు మనం అవమానం చేసినా అపనిందలు వేసినా ఖచ్చితంగా మేము ఊరుకోం, ఎవరు ఊరుకున్నాను.